అయోధ్య రామజన్మభూమి ఆందోళన అని మాట పలికితే దాని వెనక మరొక అవిస్మరణీయ దిగ్గజం స్వర్గీయ పుల్లారెడ్డి గారు. ఆ రోజుల్లో కోర్టులో కేసు వాదించడానికి రోజుకు లక్ష రూపాయల్లో ఖర్చు వస్తున్నందున ఢిల్లీ విహెచ్పి కార్యాలయంలో ఆర్థిక సంకటం ఏర్పడింది. కోశాధికారిగా ఉన్న పుల్లారెడ్డి గారి దగ్గరికి అశోక్ సింగల్ గారు వచ్చారు. అప్పటికి ఇరవై ఐదు లక్షలు సమీకరించాలి. లక్షల రూపాయలు సంగ్రహించడం అప్పటికప్పుడు కష్టంగా ఉన్న సమయంలో బాధపడుతూ హైదరాబాదొచ్చారు. పుల్లారెడ్డి గారి ఇంట్లో కూర్చొని మాట్లాడుతుండగా ఇంట్లోకి వెళ్లి చేతితో రెండు లక్షల రూపాయలు అశోక్జీ చేతిలో పెట్టి, సాయంత్రానికి మరో పది లక్షలు, ఆ తర్వాత మిగతావి సమకూర్చుదాము అంటూ రామజన్మభూమి కేసు మనకు విజయం చేకూరే వరకు వాదించవలసిందే, దాని కొరకు పోరాడవలసిందే, ఎక్కడికైనా ఎంత దూరమైనా ఎన్ని త్యాగాలకైనా వెరవకుండా ముందుకు వెళదాం, కేసు విషయంలో అంతరాయం కలగకూడదంటూ భరోసా ఇవ్వడమే కాక ఎర్రమంజిల్లో ఉన్న తన ఇంటి ముందుకు తీసుకువచ్చి అశోక్జీ చేతులు పట్టుకుని, నేను బతికుండగా కోశాధికారిగా ఉండగా కేసుకు సంబంధించిన ధనం తక్కువ కానివ్వను, అవసరమైతే ఈ ఇల్లు అమ్మేద్దాం, ఆమె లక్ష రూపాయలు విలువ చేసే నగలు అమ్మివేద్దాం అంటూ భార్య నారాయణమ్మగారితో సహా అశోక్జీ చేతులు పట్టుకుని ప్రార్థించాడు. అశోక్ సింఘల్ కన్నీటి పర్యంతమై ఆనందాశ్రువులు కళ్లల్లో సుడులు తిరుగుతుండగా, నీ వంటి కుమారులు జన్మించినందుననే భరతమాత శిరస్సు ఉన్నతంగా నిలిచి ఉంది, అపజయం అన్నది లేదు, ఎప్పుడూ తలవంచి రావలసిన అవసరం రాదంటూ భరతమాత ప్రియపుత్రుణ్ణి ఆలింగనం చేసుకున్నారు. ఆలింగనం చేసుకుని పుల్లారెడ్డి గారి భుజాన్ని ఆనందపు ఆశ్రువులతో తడిపేశారు కీర్తిశేషులు అశోక్ సింగల్జీ. ఇటువంటి ఎందరో త్యాగధనుల యొక్క కృషి, బలిదానాలైన వారి ఆత్మతర్పణం, తమ రక్తాన్ని చెమటగా మార్చిన అనేకమంది హిందూ ధర్మ రక్షకులైన వారి త్యాగఫలమే రామజన్మభూమి ఆందోళన. దాని విజయం వాళ్ళందరి స్మృతులకు అంకితం.